పూజ కోసం పువ్వులు, పత్రులు, నిన్న తెంపుకున్న గోరింటాకు ఎర్రగా పండింది చూడండి. ఈ గోరింటాకు గురించి చాలా విశేషాలు ఉన్నాయి, ఎన్ని చెప్పినా తక్కువే. మన ఆరోగ్యానికి మేలు చేసే గోరింటాకుని ప్రతి ఒక్కరు పెట్టుకోండి. ఆరోగ్య సమస్యలు ఎటువంటివి రాకుండా మనల్ని కాపాడుతుంది. మల్బరీ పళ్ళ కొమ్మలకి మొన్న మొన్న ఆకులన్నీ తెంపేసినాం కదా, ఆకులన్నీ ఇలా తీసేస్తే ఇలా బాగా వస్తున్నాయి చూడండి చిగుర్లు. ఇలా కొత్త చిగుర్లు వచ్చి మొత్తంగా చూడండి, ఇలా కొత్త చిగుర్లు పళ్ళు అన్నీ మళ్ళీ స్టార్ట్ అవుతాయి. కాబట్టి ఎంతవరకున్నా వీటి ఆకులు మొత్తం తీసేసుకోవాలి. ఇక్కడ మాసుపత్రి ఉంది, తీసుకుందాం పూజ కోసం. ఇలా పైన పెంచి చేసినామంటే మళ్ళీ కొత్త ఆకులు వచ్చేస్తాయి. ఇలా ఇక్కడ ఒక ముద్ద మందారం ఉంది, అది అందడం లేదు. ఇవాళ పూజ కోసం పువ్వులు చూడండి, మన తోటలోనే పూజ కోసం పువ్వులు, పత్రిలు ఇలా.